త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో పోలీసులు ద్వంద్వ వైఖరిని అవలంబిస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులను ఇబ్బంది పెడుతున్నారని తెలుగుదేశం పార్టీ శాసన మండలి సభ్యులు భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి జిల్లా ఎన్నికల అధికారి వి విజయరామరాజుకు ఫిర్యాదు చేశారు. శాంతియుతంగా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా చూడాలని ఆయన జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇబ్బంది పెట్టేలా పోలీస్ అధికారులు ప్రవర్తిస్తున్నారని, అలాంటి వారిపై చర్యలు తీసుకోకపోతే కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తామని ఆయన హెచ్చరించారు.
మరో రెండు నెలల్లో ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ఈ సందర్భంగా కడప జిల్లాలో పోలీస్ యంత్రాంగం వ్యవహరిస్తున్న తీరు పట్ల జిల్లా ఎన్నికల అధికారి అయిన జిల్లా కలెక్టర్ గారికి కొన్ని విషయాలపైన ఫిర్యాదు చేయడం జరిగింది. ఎన్నికల సందర్భంగా ఎన్నికల రోజున ఎన్నికల ప్రక్రియకు విధ విఘాతం కల్పించే విధంగా ఆ గ్రామాల్లోని కొంతమంది వ్యక్తులు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడి ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగనీయకోకుండా ఇబ్బందులు పెడతారనే ఉద్దేశంతో ఎన్నికల సంఘం అసాంఘిక శక్తులపైన బైండ్ ఓవర్ కేసులు పెట్టమని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లాలోని వివిధ మండలాల్లో ఉన్న పోలీసు అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తూ కేవలం ప్రతిపక్ష పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ వారిపైనే అధికంగా కేసులు పెడుతూ గ్రామాల్లో తెలుగుదేశం పార్టీని బలహీనపరచాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఏమాత్రం కూడా నియమ నిబంధనలు పాటించకుండా C R P C one nought seven section one nought seven ఏ విధంగా పెట్టాలి, ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలనే దానిపైన నియమ నిబంధనలు, చట్ట నిబంధనలు పాటించకోకుండా పోలీసు యంత్రాంగం ఇష్టానురీతిగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. Section one nought seven C R P C పెట్టాలంటే ముందుగా ఏ ఏ గ్రామాల్లో ఎవరైతే అసాంఘిక శక్తులు ఉన్నాయో, గతంలో ఎప్పుడైనా ఎన్నికల సందర్భంగా వీళ్ళు ఎన్నికల ప్రక్రియకు విధ విఘాతం కలిగించారా, గ్రామాల్లో రౌడీజం చేస్తారా, ఓటర్లను భయభ్రాంతులకు గురి చేస్తారనే దానిపైన ఆయా గ్రామాల పరిధిలో విచారించి పోలీస్ అధికారులు సంబంధిత మండల మెజిస్ట్రేట్కు ఒక నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. మొదటగా మండల మెజిస్ట్రేట్ గారు స్థానిక పోలీస్ అధికారులు ఇచ్చిన నివేదికలను కూలంకషంగా పరిశీలించి సంబంధిత రెవెన్యూ అధికారితో, సంబంధిత వీఆర్వీతో, అంటే మండల తహసీల్దార్ గారు తను సొంతంగా విచారణ జరిపి సంబంధిత పోలీస్ అధికారులు పంపిన ఇచ్చిన నివేదికలోని వ్యక్తులు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడతారా లేదా అనేది ఆయన స్వయంగా నిర్ధారణ చేసుకున్న తర్వాత సంబంధిత వ్యక్తులకు నోటీసులు ఇవ్వాల్సి ఉంటుంది. దీనిపైనే జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా ఎలక్టర్ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. సిఆర్పిసి సెక్షన్ వన్ నాట్ సెవెన్లో నిబంధనలను అతిక్రమించడం జరుగుతుంది. చట్ట ప్రకారం ఏదైతే నిబంధనలు పెట్టారో వాటిని అమలు చేయండి అని చెప్పి అని జిల్లా కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. దీనిపైన కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఇటీవల జరిగిన కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్లో పర్యటించినప్పుడు కూడా అనేక జిల్లాల నుంచి కూడా ఫిర్యాదు ఫిర్యాదులు రావడం జరిగింది. కేంద్ర ఎన్నికల సంఘం కూడా అనేక మంది జిల్లా కలెక్టర్ ప్రశ్నించడం జరిగింది. ఎందుకు కానీ కేవలం ఒక ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలపైన, నాయకులపైన బైండోలు పెడుతున్నారు, అధికార పార్టీ పైన ఎందుకు కానీ మీరు ఎందుకు కానీ మీరు బైండోర్లు పెట్టాలని ప్రశ్నించడం కూడా జరిగింది జిల్లా కలెక్టర్లు, జిల్లా ఎస్పీలను. ఇదే విషయాన్ని కూడా నేను ఈరోజు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఎన్నికలు పారదర్శకంగా జరగాలంటే ఈ జిల్లాలో అరాచకాలు చేసేది, దౌర్జన్యాలు చేసేది, రౌడీజాలు చేసేది అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వారిని వదిలేసి మాకు బలహీనంగా ఉన్న గ్రామాల్లో కూడా నలుగురు ఐదుగురిని పది మందిని బైండ్ ఓవర్లు పెట్టేస్తే ఎన్నికల రోజున ఏజెంట్లుగా కూర్చుండేదానికి తెలుగుదేశం పార్టీకి ఉండరని చెప్పి అధికార పార్టీతో కుమ్మక్కైన కొంతమంది అధికారులు జిల్లాలో ఈ విధంగా అరాచకానికి తెరలేవడం జరిగింది. ఇప్పటికైనా కూడా జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రశాంత వాతావరణం, స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరగాలంటే ఎస్పీ గారు కలెక్టర్ ఎస్పీ గారు కలెక్టర్ గారు నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. బైండ్ ఓవర్లు పెట్ట పెట్ట పెట్టవద్దని చెప్పి మేము చెప్పడం లేదు. ఎవరైతే గ్రామాల్లో శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తారో వాళ్ళు ఏ పార్టీ వారైనా, ఏ వర్గమైనా, ఏ మతమైనా సరే పెట్టండి, మాకు మేము దాంట్లో మేము అభ్యంతరం చెప్పడం లేదు. కానీ పెట్టే దాంట్లో ఎవరైతే నిజంగా అవాంతరాలు కల్పిస్తారో వాళ్ళని పెట్టండి. ఇంకా మీకు చిన్న ఉదాహరణ చెప్తా. వారి పర్మిషన్ లేకోకుండా జిల్లాలో విచ్చలవిడిగా అనేక మంది వైఎస్ఆర్పీ చోటామోటా నాయకులందరికీ కూడా గన్మ్యాన్లు ఇవ్వడం జరిగింది. వాటిపైన కూడా సమీక్ష చేయాలని చెప్పి జిల్లా జిల్లా ఎస్పీ గారిని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. అనేక మందికి గన్మెన్లు లే గన్ను లేకోకుండా కానీ గన్మెన్లు కేటాయించింది సోకోసరం చాలామంది కడప పట్టణంలో అనేక మంది కార్పొరేటర్లకు కానీ, జిల్లాలో అనేక మంది వైఎస్ఆర్సీపీ నాయకులకు, సర్పంచులకు, లేకుంటే ఎంపీపీలకు వాళ్ళకు ఎలా ఎవరి అనుమతి లేకుండా కూడా గన్మెన్లు కేటాయించడం జరిగింది. వాటన్నిటిని కూడా సమీక్ష చేయాలని చెప్పి జిల్లా ఎస్పీ గారిని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. అలాగే పులివెందుల నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పాడా ఆధ్వర్యంలో అభివృద్ధి పనుల అభివృద్ధి పనుల గురించి కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని రావడం జరిగింది. పాడా ఓఎస్డీ గారు కూడా ఈ సమావేశంలో ఉండడం జరిగింది. దాదాపు నాలుగు సంవత్సరాల క్రితం మంజూరైన ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్టు కింద మంజూరైన గ్రామీణ రహదారులు కూడా ఈరోజు ఎనభై శాతం కాడి పూర్తిగానే దౌర్భాగ్యకరమైన పరిస్థితి నియోజకవర్గంలో ఉంది. అంతేకాకుండా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద రెండు వందల పద్నాలుగు కిలోమీటర్ల రహదారులు మంజూరైతే ఈరోజు కూడా రెండు కిలోమీటర్లు కూడా రోడ్లు వేయలేని దుస్థితి పులివెందుల నియోజకవర్గంలో ఉంది. వీటన్నిటిని కూడా మరో నెల పది పది రోజుల్లోనో పదహైదు రోజుల్లో ఎన్నికల కోడ్ వస్తుంది. ఈ పది పదహైదు రోజుల్లో ఇన్ని వందల కిలోమీటర్లు, ఇన్ని వందల కోట్ల రూపాయల నిధులను ఏ విధంగా ఖర్చు చేస్తారు? నాలుగు సంవత్సరాలుగా గమ్మున ఉండి ఇప్పుడు ఏ ఏ విధంగా పులివెందుల ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారో ఒకసారి ఆలో ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. అంతేకాకుండా అనేక చెక్ డ్యాములు పులివెందుల నియోజకవర్గంలో మంజూరు చేశారు. వాటన్నింటిని కూడా ఈరోజు కూడా పూర్తి చేయలేని పరిస్థితి ఉంది. పని పని మొదలు పెట్టలేని పరిస్థితి ఉంది. అంతేకాకుండా పాడాలో ఎన్ని పాడాకు ఎన్ని వందల కోట్ల రూపాయలు మంజూరు చేశారో తెలియదు, ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారో తెలియదు, ఏ పనికి మంజూరు చేశారో ఏ పనికి ఏ పనికి మంజూరు చేయలేదో తెలియని పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా ప్రజలకు పారదర్శకంగా వాటి వివరాలు తెలియజేయండి. ప్రజలకు తెలియకుండా కనీసం ప్రజాప్రతినిధులకు చెప్పినా కూడా మీ మేము ప్రజలకు వివరిస్తాం. వీటన్నిటినిపైన కూడా ముఖ్యమంత్రి గారేమో పేరుకేమో పులివెందుల అభివృద్ధి కోసం వేల కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నారు. ఇక్కడ మాత్రం పనులు జరిగే పరిస్థితి లేదు. జరుగుతున్న పనుల్లో కూడా అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి. వీటన్నిటిపైన దృష్టి పెట్టండి, విచారణ జరపండి అని చెప్పి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది.
అన్న అన్న జిల్లాలోనే అత్య అనవసరంగా వారికి గన్ లైసెన్స్ ఇచ్చి.
దారుణమైన దౌర్భాగ్యకరమైన విషయం ఏమంటే, ఒక ఎనిమిది నెలల క్రితం కడప జిల్లాలో కడప పార్లమెంటు పరిధిలో ఎంతమందికి అంటే కడప జిల్లా ఎస్పీ పరిధిలో ఎంతమందికి గన్మెన్లు కేటాయించారు, కేటాయించిన గన్మెన్లలో ఎంతమందికి ఎస్ఆర్సీ అనుమతితో కేటాయించారు, ఎస్ఆర్సీ అనుమతి లేకోకుండా ఎంతమందికి ఈ జిల్లాలో గన్మెన్లు కేటాయించారని అడగడం జరిగింది. ఈ రోజు కూడా సమాధానం ఇవ్వలేని పరిస్థితి. అంతేకాకుండా ఎవరికి జిల్లా కలెక్టర్ గారు జిల్లా కలెక్టర్ గన్ లైసెన్సులు ఇవ్వాల్సింది ఎస్పీ గారి ప్రతిపాదనలతో జిల్లా కలెక్టర్ గారు ఇవ్వడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ గారిని కూడా ఆర్టీఐ కింద అడగడం జరిగింది సమాచార అధికారిని. ఈ జిల్లా పరిధిలో ప్రస్తుతం ఈ ఈ దినానికి ఎంతమందికి గన్ లైసెన్సులు ఇచ్చారు, గన్ లైసెన్సులు ఏ ప్రాతిపదిక మీద ఇచ్చారు, గన్ లైసెన్సులు ఇచ్చేటప్పుడు వాళ్ళ నేర చరిత్ర కూడా పరిశీలించడం జరుగుతుంది. మీరిచ్చిన గన్ లైసెన్సులు ఇచ్చిన వారిలో అనేక మంది దొంగలు, దోపిడీదారులు, కూనీకూలీలు అంటున్నారు. ఏ ప్రాతిపదిక మీద ఇచ్చారని అడిగితే ఈ రోజు కూడా సమాచార హక్కు చట్టం ద్వారా అడిగినా కూడా, ఒక ప్రజాప్రతినిధి అడిగినా కూడా చెప్పలేని దారుణమైన దుస్థితి ఈ జిల్లాలో ఉంది. త్వరలో జరిగే ఎన్నికలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా వీటన్నిటిపైన కూడా విచారణ జరిపిస్తాం. రూల్స్ నియమ నిబంధనలు అతిక్రమించిన వారిపైన చట్ట ప్రకారం కూడా చర్యలు తీసుకుంటాం.